Hi friends, welcome back to Ojasvicreations. Friends, ఈ వీడియోలో మనం బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా రౌండ్ నెక్కి threadpiping అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. piping అనేది మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా మనకి జాయిన్ చేసినప్పుడు నీట్ ఫినిషింగ్తో ఏ విధంగా చేసుకోవాలి అనేది చూద్దాం. మనం piping చేసుకోవడం కోసం వన్ ఇంచ్ విత్ ఉన్న క్రాస్ పీస్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ కంపల్సరీగా మనం క్రాస్ పీస్ని కట్ చేసుకోవాలి, స్ట్రైట్ పీస్ తీసుకోకూడదు. మనం క్రాస్ పీస్నే ఎందుకు తీసుకోవాలి అంటే మనం ఇక్కడ రౌండ్ నెక్కి piping వేసుకుంటున్నాం. సో రౌండ్ షేప్ కాబట్టి మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరగాలి అంటే క్రాస్ పీస్నే తీసుకోవాలి. క్రాస్ పీస్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అని మీకు డౌట్ ఉంటే మన ఛానల్లో వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం థ్రెడ్ని తీసుకోవాలి. థ్రెడ్ని తీసుకుని మనం ఆ క్రాస్ పీస్కి సెంటర్లో పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా థ్రెడ్ని క్రాస్ పీస్కి సెంటర్లో పెట్టుకొని క్రాస్ పీస్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు మనం దగ్గరగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం థ్రెడ్ని పెట్టుకున్నాం కాబట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు సింగిల్ పాదాన్ని యూస్ చేసుకుంటే స్టిచ్ అనేది మనకి ఈజీగా అవుతుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ నేను సింగిల్ పాదం పెట్టుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా థ్రెడ్ని సెంటర్లో పెట్టుకొని స్టిచ్ చేసుకుని పీస్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పీస్ని నెక్కి స్టిచ్ చేసుకోవాలి. మనం piping చేసుకునేటప్పుడు బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ దేనికి చేసుకున్నా ముందుగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండిటి యొక్క షోల్డర్స్ని జాయిన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు బ్లౌజ్కి చూపిస్తున్నాను. ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ piping పీస్ని బ్లౌజ్కి ఏదో ఒక సైడ్లో ఈ విధంగా స్టార్ట్ చేయాలన్నమాట. ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని స్టిచ్ చేసుకుని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాం. మనకి piping అనేది ఈ విధంగా వస్తుంది. బట్ ఇక్కడ మనం పెట్టుకునేటప్పుడు అబ్జర్వ్ చేయవలసిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే, చూడండి, ఇలా పెట్టుకోకూడదు piping పీస్ అనేది. మనం piping పీస్ పెట్టుకునేటప్పుడు చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను నేను, ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని అప్పుడు మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. మొత్తం నెక్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు స్టిచ్ చేసి చూపిస్తాను. చూసారు కదా, నేను ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసుకుని piping పీస్ని నెక్ చుట్టూ పెట్టుకుని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటికి జాయిన్ చేసేసాను కదా, రెండింటికి సరిపడినంత piping పీస్ని రెడీ చేసుకున్నాను. చేసుకుని నెక్ చుట్టూ పెట్టుకొని సింగిల్ పాదాన్ని యూస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ కర్వ్స్ తిరిగేటప్పుడు కొంచెం పెటల్ని పైకి లేపుతూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తరువాత చూడండి మనకి ఈ విధంగా వస్తుందన్నమాట.
మనం ఈ విధంగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాం. కానీ మనకి ఫినిషింగ్ కూడా రావాలి కాబట్టి ఏం చేయాలి అంటే ఇంకొక కాటన్ పీస్ని క్రాస్ పీస్గా కట్ చేసుకుని జాయిన్ చేసుకుని పెట్టుకొని తీసుకోవాలి. ఈ క్రాస్ పీస్ యొక్క width one point two five inches తీసుకోవాలి. తీసుకుని చూడండి ఏ విధంగా పెట్టుకోవాలి అంటే వీడియోలో చూపిస్తున్నట్టు ఆ క్రాస్ పీస్ని నేను మనం ఇప్పుడు piping చేసుకున్నాం చూడండి, దానికి కిందన పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పెట్టుకొని మొత్తం నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ దగ్గరగానే స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే మనకి piping అనేది కొంచెం లూజ్గా కాకుండా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు మనం తీసుకున్న కాటన్ క్రాస్ పీస్ని కూడా నేను బ్లౌజ్కి అండ్ piping వేసుకున్న పీస్ ఉంది చూసారు కదా, ఆ రెండిటికి కిందన పెట్టుకున్నాను అనమాట. పెట్టుకుని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ మనం కొంచెం క్రాస్ తిరిగినప్పుడు పెటల్ని పైకి లేపుతూ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. అండ్ ఈ నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఎందుకు పెట్టుకోవాలో అందరికీ తెలుసు కదా. మనం ఇప్పుడు ఈ పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాం. టర్న్ చేసుకునేటప్పుడు మనకి నీట్గా తిరగడం కోసం ఈ చిన్న చిన్న కట్స్ అనేది మనం పెట్టుకుంటాం అనమాట. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకుని ఇప్పుడు మనం ఈ పీస్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. మొత్తం కాదనమాట, ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం ఈ లైనింగ్ పీస్ తీసుకున్నాం కదా, దాని మీదే స్టిచ్ వేసుకుంటూ రావాలి. piping పీస్కి మీద వేయకూడదు, లైనింగ్ పీస్ మీదే స్టిచ్ వేయాలి. చిన్నగా లోపలికి ఫోల్డ్ చేశాను కదా, ఫోల్డ్ చేసుకుని ఆ లైనింగ్ పీస్ మీదే స్టిచ్ వేస్తూ వస్తున్నాను అనమాట. ఇక్కడ మనం ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కర్వ్ తిరిగినప్పుడు కొంచెం ఆ ఫుట్ని పైకి లేపుతూ నీట్గా స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి చివరి వరకు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను లోపలికి ఆ లైనింగ్ పీస్ని ఫోల్డ్ చేసుకుని ఆ లైనింగ్ పీస్ మీదే స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసేసాను, నాకు ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్ టర్న్ చేసుకుని ఆ లైనింగ్ పీసు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మనం ఈ విధంగా ట్రిమ్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం చిన్న చిన్నవి ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, ఎక్స్ట్రాస్ అన్నిటిని కట్ చేస్తున్నాను. చివరి వరకు ఎక్స్ట్రాస్ అన్నిటిని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఈ విధంగా వచ్చింది, చూసారు కదా. లైనింగ్ పీస్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసానా, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం దాన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకుని ఆ పైన ఒక స్టిచ్ వేసుకోవచ్చు. లేదు నాకు పైన స్టిచ్ వద్దు అనుకుంటే మీరు ఆ లైనింగ్ పీస్కి బ్యాక్ సైడ్ చేత్తో హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, ఏదైనా ఓకే. ఇక్కడ నేను పైనే స్టిచ్ వేసుకుంటున్నాను అనమాట.
చూసారు కదా, ఆ లైనింగ్ పీస్ని లోపలికి ఫోల్డ్ చేసేసాను. చేసేసి దానిపైన నేను స్టిచ్ వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే స్టిచ్ వద్దు, నాకు కనిపించకూడదు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అనుకుంటే మీరు చేత్తో హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, నీట్గానే ఉంటుంది. ఒక్కసారి ఐరన్ చేసుకుని అప్పుడు హెమ్మింగ్ చేసుకోండి, ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. నేను స్టిచ్ వేసుకుంటున్నాను. చూసారా, piping అనేది ఫినిష్ అయిపోయింది. మనకి ఈ విధంగా వచ్చిందనమాట. ఇక్కడ నేను చాలా థిన్ థ్రెడ్ని తీసుకున్నాను, అందుకే piping అనేది నాకు థిన్గా వచ్చింది. ఈ విధంగా చాలా ఈజీగా రౌండ్ నెక్ వచ్చినప్పుడు మనం piping అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.